నాకు నువ్వు ఇష్టం లేదు, అంజలి నచ్చలేదు.
కళ్యాణ్.
మేడం, హైదరాబాద్ హాస్పిటల్లో ఫుటేజ్ మొత్తం దొరికింది.
నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను కళ్యాణ్.
సృజన్ గారితో నీ రిలేషన్ గురించి రత్నప్రభ గారికి తెలిసిపోతుంది. అప్పుడు అసలు మా ప్రేమను ఆవిడ ఒప్పుకోదు, అసలు పెళ్ళే జరగదు.
నీ రక్త సంబంధం నీకు మూడు ముళ్ల బంధాన్ని బహుమతిగా ఇచ్చింది. సంతోషం. ఇప్పుడు నన్నేం చేయమంటావో చెప్పు. సృజన్కి ఎలాగో నువ్వు తన కూతురువని తెలిసిపోతుంది. కానీ లక్ష్మీనారాయణ గారికి నిజం చెప్దాం.
అయ్యో వద్దమ్మా, నిజం చెప్పకూడదు.
ఇప్పుడు చెప్పకపోతే నువ్వు అనాథ కాదని రేపైనా తెలుస్తుంది కదమ్మా.
ముందు పెళ్ళయ్యే వరకు నేను అనాథను కాదన్న విషయం ఆ లక్ష్మీనారాయణ గారికి తెలియకూడదమ్మా.
అదేలాగమ్మా?
అమ్మా, లక్ష్మీనారాయణ గారు పల్లెటూరి మనిషి, మాటకు ప్రాణమిస్తారు, అబద్ధం చెప్తే ప్రాణాలు తీస్తారు. ఆయన గుళ్ళో దేవుళ్ళంటారమ్మా. ఇప్పుడు నేను అనాథను కాదన్న విషయం తెలిస్తే ఈ పెళ్లి జరగదు, నిజాలన్నీ బయటపడతాయి, అటు రత్నప్రభ గారికి తెలుస్తాయి.
నిజమేనమ్మా.
అందుకే నేను అనాథగానే లక్ష్మీనారాయణ గారింటి నుంచే పెళ్లి కూతురుగా పెళ్లి మండపానికి వెళ్తాను. ఈ విషయం నువ్వు సృజన్ గారితో కూడా చెప్పు మామ్. 1000 అబద్ధాలు చెప్పి ఒక పెళ్లి చేయమన్నారు. ఒక నిజం దాచి పెళ్లి చేయడంలో తప్పులేదు మామ్.
ఏమ్మా, are you serious about Aravind? లేకపోతే లస్ట్? ఎందుకంటున్నానంటే ఇంత రిస్క్ అవసరమా చెప్పు.
మామ్, నేను ఆస్ట్రేలియాలో పెరిగాను. I'm mad about him. At the same time he's also mad about me. No lust mom. Mom, ఒకవేళ అరవింద్ లేకపోతే నేను.
నాకు అరవింద్ కావాలి మామ్.
సరేనమ్మా, నీ పెళ్లి నా కళ్ళ ముందు జరుగుతుంది. పెళ్లికొచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను. ఆ అదృష్టమైనా నాకు దక్కుతుంది. అలాగేనమ్మా, నీ ఇష్టం. నీ సంతోషం కంటే నాకింకేం కావాలి?
అమ్మో, మాఫియాలో తిరిగిందాన్ని ఇంతమందిని మోసం చేసిన జ్యోత్స్నాదేవి దగ్గర మాత్రం ఒంట్లో వణుకు పుట్టింది. బట్ ఫైనల్గా తెలిసిందేంటంటే తల్లిని మోసం చేయడం చాలా ఈజీ అని. సరే మామ్, నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను.
అమ్మా అంజలి, నిన్నడ్డు పెట్టుకుని కోటి రూపాయలు సంపాదించాలనుకున్నాను చూడు, అది నేను చేసిన తప్పు. నరాలు తెగిపోతున్నాయే తల్లి, త్వరగా రామ్మా, టైం అవుతుండది. వద్దయ్యా.
సరే, అన్నయ్య ఇంటికి తిరిగి వచ్చే వరకు వెయిట్ చేస్తాను. అన్నయ్య వచ్చేలోపు అంజలి వచ్చిందా ఓకే, అప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తాను. ఈ గంటలో అంజలి రాలేదంటే మాత్రం అన్నయ్యకి చెప్పేస్తానంతే, చెప్పేస్తాను.
ఈ అంజలికి బొడ్డులో అదృష్టం ఉండాది అనుకున్నా, కానీ దాని హిస్టరీ ఏంటో వెనుకున్న మిస్టరీ ఏంటో తెలియక బొడ్డులో ఏలిపెట్టి భలే ఇరుక్కుపోయిండ్లా. ఉసే అంజలి, నువ్వు మామూలు క్యాండిడేట్వి కాదే.
హాయ్ పిన్ని.
రా, త్వరగా రా రా.
పిన్ని ఏమైంది?
నువ్వేడ్ నుంచి వస్తాండావు?
అరవింద్ దగ్గర నుంచి. తనే నన్ను డ్రాప్ చేసి వెళ్ళాడు.
అంటే నిన్నెవరు కిడ్నాప్ చేయలేదు కదా?
కిడ్నాపా? నన్నా? లేదే. ఏంటి పిన్ని అలా అడుగుతున్నావు?
అయ్యో, నా కొంప కొల్లేరైపోతుంది అంజలి. నీ కాళ్ళు పట్టుకుంటానంజలి.
అయ్యో అయ్యో, ఏంటి పిన్ని మీరు?
అమ్మా అంజలి, నువ్వు నా సంసార జీవితాన్ని ఒడ్డును పడేసే తెడ్డువు తల్లి. నువ్వు బంగారు బాతుగుడ్డు అనుకుంటా, తీరా చూస్తే నా గుడ్డ పగిలిపోతాదని అనుకోలేదు అంజలి.
అయ్యో, ఈ గుడ్డేంటి, పగలడమేంటి, ఈ గోలంతా ఏంటి పిన్ని?
జరిగిందంతా చెప్తాను, నన్ను వెరీ బ్యాడ్ అనుకో కదా.
అనుకోన్లే పిన్ని.
తీరా చెప్పినాక షాక్ అయ్యి నన్ను సూర్యకాంతం అనుకో కదా.
అయ్యో, నువ్వు సూర్యకాంతమేంటి పిన్ని? క్యారెక్టర్ ఆర్టిస్ట్ గిరిజ టైపు అంతే.
అమ్మయ్యా, అయితే జరిగిందంతా చెప్తాను అంజలి.
చెప్పు పిన్ని.
మరి నిన్ను నవగ్రహ పూజకని తీసుకెళ్ళినది రౌడీలకు అప్పచెప్పడానికి అంజలి.
తెలుసు పిన్ని.
నీకోసం జ్యోత్స్నాదేవి అనే ఆవిడ ఆస్ట్రేలియా నుంచి వచ్చినది అంజలి. ఆవిడ నీ ఫోటోలు రౌడీల చేత సిటీలో అందరికీ పంచుతూ నాకు ఇచ్చినారు. నిశ్చితార్థం అంతా అయిపోయినాక నీ ఫోటో చూసి జ్యోత్స్నాదేవికి ఫోన్ చేసి చెప్పినాను.
ఫాలో ఫాలో అంటూ నా చుట్టూ డాన్స్ చేస్తున్నప్పుడు అర్థం కాలేదు. నా బొడ్డులో అదృష్టం ఉందని నన్ను ఎంటర్టైన్ చేసినప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైందిగా.
జ్యోత్స్నాదేవి ఇంటికి పోయి కోటి రూపాయలకి బేరమాడి నిన్ను తనకు అప్పచెప్దాం అనుకుందా. తిరిగి గుడికి వచ్చి చూస్తే నువ్వు లేవు. ఆవిడ మనుషులు నన్ను బాగా పచ్చడి చేసి వెళ్ళిపోయినారు అంజలి.
నీకు ఒళ్ళంతా డబ్బు పిచ్చని అర్థమైంది పిన్ని.
సరే, ఈ గొడవ పక్కన పెడితే కోటి రూపాయలు వస్తాయని మీ బాబాయ్కి ఫోన్ చేసి ఇందులో ఇన్వాల్వ్ చేసినాను. నువ్వేమో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినావు. అసలేం జరిగిందో ఏమో తెలీదు. టెన్షన్ తట్టుకోలేక మీ బాబాయ్కి ఫోటో సంగతి, జ్యోత్స్నాదేవి గురించి మొత్తం అంతా చెప్పేసినాను అంజలి. ఇంటికొచ్చాక ఈ సంగతులన్నీ వాళ్ళ అన్నయ్యకి చెప్పాలని మీ బాబాయ్ టెన్షన్ పడతాండాడు. ఎట్టోగొట్ట ఒక గంట టైం ఇమ్మని నువ్వు వచ్చే వరకు చెప్పకుండా మీ బాబాయ్ని ఆపినాను. ఇప్పుడు నువ్వు వచ్చినావు. నువ్వు అనాథవు కాదు, సిడ్నీ నుంచి వచ్చిన జ్యోత్స్నాదేవి కూతురువని బావగారికి తెలుస్తాను. నిన్ను నన్ను ఇద్దరిని ఇంట్లోంచి తరిమేస్తారు అంజలి. మా బావగారికి అబద్ధం చెప్పిన వాళ్ళన్నా, మాట మీద నిలబడిన వాళ్ళన్నా దగ్గరికి రానివ్వరు అంజలి. నీ గతం గురించి నిన్ను అడ్డు పెట్టుకుని కోటి రూపాయలు సంపాదించాలన్న నా దురాశ గురించి బావగారికి తెలిస్తే అస్సలు క్షమించరు. ఏం చేస్తారో ఏమో కూడా నాకు తెలియదు అంజలి.
పిన్ని, నేననాథ కాదు అన్న విషయం ఎలాగైనా బాబాయ్ నాన్నకు చెప్పకుండా ఆపాలి. బాబాయి నోరు మూయించే టాలెంట్ నీ దగ్గరుందని నాకు తెలుసు పిన్ని.
ఓరి నాయనో, ఇప్పటికే నా మీద శివతాండవం చేస్తున్నాడే తల్లి.
పిన్ని, మగాణ్ణి ఎప్పుడు ఎక్కడ పడేయాలో నాతో చెప్పించుకుంటారా ఏంటి?
సరే, ముందు నువ్వు ఒక విషయం చెప్పు. జ్యోత్స్నాదేవి నిజంగా మీ అమ్మేనా?
అవును, మా అమ్మే.
మీరు ఎంతకీ రాకపోయేసరికి గుడి నుంచి బయటకు వచ్చి రోడ్డు వరకు వెళ్లాను. అక్కడ మా అమ్మ చూసి నన్నింటికి తీసుకెళ్ళింది. నీ కోటి రూపాయల ఇష్యూ గురించి తను నాకు మొత్తం చెప్పింది.
అంటే నువ్వు అనాథ కాదు, నీకమ్మ ఉంటాది. మరి నువ్వు సిడ్నీ నుంచి ఎట్టా వచ్చినావు? ఎందుకు వచ్చినావు? మా అరవింద్ని ఎందుకు ప్రేమించినావు?
పిన్ని, ఇప్పుడవన్నీ మర్చిపోండి. పెళ్ళయ్యాక అన్నీ వివరంగా చెప్తాను.
అయ్యో రామా, పెళ్లి సంగతి తర్వాత, ముందు ఇప్పుడు నువ్వు నా సంగతి చూడవే తల్లి.
భయపడాల్సిన అవసరమేం లేదు. ఇప్పుడు మీరు చేయాల్సిందేమిటంటే, అరవింద్తో నా పెళ్ళయ్యే వరకు నేను అనాథను కాదన్న సంగతి మీరు ఎవ్వరికీ చెప్పకండి. ఈ 1,00,000 రూపాయలు తీసుకోండి.
అమ్మో డబ్బు డబ్బొద్దు, మీ బాబాయికి తెలిస్తే వాయిస్తాడు అంజలి.
2 లక్షలు తీసుకోండి.
అట్టగే లక్ష్మీదేవిని వద్దంటే కళ్ళు పోతాయన్న భయంతో తీసుకున్నాను. ఆ ఏంది?
నేనమ్మతో మీ గురించి చెప్పాను. మీ పిన్ని ఆశపడినట్టు కోటి రూపాయలు ఇచ్చేద్దాం అంది. అవును పిన్ని,
కోటి కోటి నాకెందుకు ఇమ్మన్నది?
కోటీశ్వరరాలింటికి కోడల్నవుతున్నానని ఆనందపడుతోంది, అందుకోసం. అంతేకాదు, నేననాథ కాదన్న విషయం బాబాయ్ నాన్నకు చెప్పకుండా ఎలాగైనా ఆపాలి.
నేనున్నాను కదా, అవసరమైతే దబ్బనంతో మీ బాబాయ్ నోరు కుట్టేను. ఏంది?
అరవింద్ నా మెళ్ళో తాళి కట్టే వరకు నేననాథని కాదన్న విషయం, మా అమ్మ జ్యోత్స్నాదేవి అన్న విషయం దాచేయాలి పిన్ని.
మరి కోటి రూపాయల డబ్బులు?
నన్ను పెళ్లి కూతుర్ని నీ చేతులతో చేస్తావు కదా, అప్పుడు 25 లక్షలిస్తాను. పెళ్లి మండపానికి వెళ్ళాక ఇంకోసారి 25 లక్షలిస్తాను. అరవింద్ నా మెడలో తాళి కట్టాక మళ్ళీ 25 లక్షలిస్తాను. శోభనానికి పాల గ్లాస్ తీసుకుని నన్ను రూంలోకి తోశాక మా అమ్మ వచ్చి నీకు 25 లక్షలిస్తుంది. ఓకేనా?
25 లక్షలు ఎందుకు? 23 లక్షలే నువ్వు నాకు ఇవ్వాల్సింది.
23 లక్షలా? ఎలా?
ఆల్రెడీ 2 లక్షలు ఇప్పుడు ఇచ్చుండ్లా. కోటి రూపాయలు 3 పాతికలు పోతే మిగిలింది 23 లక్షలే కదా. ఏంది?
పిన్ని, మీ కడపోళ్లకు లెక్కలు బాగా తెలుసు.
అవునంజలి, మా కడపోళ్ళం అస్సలు అబద్ధం చెప్పం, మనసులో ఏముంటే అదే చెప్తాం. ఏంది?
ఈ 2 లక్షలు అడ్వాన్స్ అనుకో. సో డీల్ ఓకేనా?
నాకు డబుల్ ఓకే.
గిరి కనిపించకుండా వెళ్ళిన రోజు విజువల్స్ అన్నీ ఉన్నాయి.
ఒకసారి ప్లే చేయండి.
Okay madam.
పాజ్ చేయండి. త్రిష బ్రతికే ఉంది కళ్యాణ్.
మేడం, గిరి త్రిషను చూసేశాడు మేడం.
Okay, next.
నీ కాబోయే తోడికోడలు అంజలి అనాథ కాదమ్మా. అంజలి అసలు గోదావరి ఖనే కాదమ్మా. రీసెంట్గా అంజలి వాళ్ళమ్మ సిడ్నీ నుంచి విజయవాడ వచ్చింది. అంజలి తన కూతురని సిడ్నీ నుంచి విజయవాడొచ్చి తన ఆచూకీ కోసం సిటీలో ఫోటోలు పంచిందమ్మా. అంజలి ఆచూకీ చెప్తే 20 లక్షలు బహుమతి ఆఫర్ చేసింది.